రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. మీరు ఇక్కడ డేటు టైంతో సహా అన్ని చూసుకోవచ్చు. ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందనమాట. Rythu Bharosa డబ్బుల పైన ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో 20 ఎకరాల వరకు మీ అందరికైతే Rythu Bharosa డబ్బులు అందిస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. బుధవారం రోజు అంటే ఈ రోజు మనకైతే Rythu Bharosa డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో అందరి ఖాతాల్లో జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. విడుదలకి ఏమేమి వివరాలు అంటే విడుదల వివరాల గురించి కూడా మనకైతే చెప్పింది. దీనికి అర్హులు ఎవరెవరు, అర్హులు కాని వాళ్ళు ఎవరు అన్న దాని గురించి కూడా ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. మీ అందరికీ ఈ వీడియోలో నేను దాని గురించి స్పష్టంగా చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు Rythu bandhu సహాయం డబ్బులు అందాయా లేవా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు రాకపోతే మీకు ఎప్పుడు పడతాయని చెప్పేసి కూడా నేను స్పష్టంగా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చేసి Rythu Bharosa ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు మనకి ప్రభుత్వం అయితే అందజేస్తుంది అన్న దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ తాజాగా మీరు చూసుకుంటే ఈ రోజు వచ్చేసి ప్రభుత్వం చెప్పినట్టుగానే మనకి 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే అమౌంట్ అయితే ఇస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ రోజు నుంచి ఆ విడుదల అయితే చేస్తున్నాం, ఈ జిల్లాల వారికి ఈ రోజు నుంచి పడుతున్నాయని చెప్పి కూడా మనకైతే చెప్పేశారనమాట. ఈరోజు నేడు మనకి ఏ జిల్లాలకు పడుతున్నాయని చెప్పి మీకు వివరంగా నేను ఈ వీడియోలో చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు ఈ రోజు ఏ జిల్లాకు పడుతున్నాయి, ఏ ఊరు వాళ్ళకు కూడా పడుతున్నాయని చెప్పేసి, ఎన్ని ఎకరాలకు ఈ రోజు పడుతున్నాయని చెప్పి కూడా మీ అందరూ చూపిస్తాను. రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఎకరానికి 7,500 చొప్పున ఇవ్వాలని చెప్పి ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇది ఇక్కడ Rythu Bharosa సంబంధించి ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి అమల్లోకి వచ్చిన తర్వాత 6 పథకాలు అమలు చేస్తామన్నారో అందులో వచ్చేసి Rythu Bharosa పథకం కూడా ఒకటి అనమాట. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అందజేస్తాం. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే 20 ఎకరాల వరకు ఉన్నారో వాళ్ళకి కాస్త ఆలస్యం అవుతుందని చెప్పి చెప్పారనమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా వాళ్ళు ఏమని ఇచ్చారు మీరు ఇక్కడ చూడండి, మీకు స్పష్టంగా చూపిస్తాను. ఐఏఎస్ కానీ అగ్రికల్చర్ చూసుకుంటూ ల్యాండ్లకైతే ప్రభుత్వ ఉద్యోగాలు లాంటి ఇలాంటివి ఏమైనా ఉన్నా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా సరే వాళ్ళకైతే అమౌంట్ అయితే విడుదల చెయ్యము, అంటే వాళ్ళకి అమౌంట్ ఇవ్వము అని చెప్పేసి డైరెక్ట్ చెప్పేశారనమాట. ఒకవేళ మీ ఇంట్లో లేదా మీ దాంట్లో కనుక ఎవరైనా ఐఏఎస్ లాంటి ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి అమౌంట్ అయితే రావు అని చెప్పేసి చెప్తున్నారు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే కొన్ని వెంచర్లు కావచ్చు, కొంతమంది ఇలా ఏవైతే ఉంటాయో ఆ భూములు అంటే సాగు చేయకుండా ఉన్న భూములకు కూడా అమౌంట్ అయితే అందజేయట్లేదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఖచ్చితంగా సాగు చేసే భూమికే అమౌంట్ అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. మీకు అమౌంట్ రావాలంటే మీరు భూమిని సాగు చేస్తేనే మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు సాగు చేయకపోతే మాత్రం మీకు అమౌంట్ అనేది అయితే రాదనమాట. వాళ్ళకి తెలిసిపోతుంది, మీ అప్లికేషన్లోనే తెలిసిపోతుంది అనమాట మీకు సాగు చేస్తున్నారా లేదా భూమి అని చెప్పేసి భూమి పట్టా చెక్ చేస్తేనే తెలుస్తుంది. అలానే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమిచ్చాను ఇక్కడ చూడండి, వచ్చే నెలలో 2 కొత్త పథకాలు అమల్లో తెస్తామని చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ ఏదైతే పథకాలు వచ్చేసి మనం చూసుకుంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి 5 లక్షల రూపాయలు ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి అమౌంట్ కూడా విడుదల చేస్తుంది. అలానే Rythu Bharosa పథకం అనమాట. ఇదే మనకి రైతు సోదరులు ఎదురు చూస్తున్న అప్డేట్ అనమాట.
Rythu Bharosa పథకం కూడా మనకి సెప్టెంబర్ మొదటి వారం లోపు విడుదల చేస్తున్నట్టు కూడా స్పష్టత అయితే ఇచ్చారనమాట. మీరందరూ ఏం వరి కానవసరం లేదు. ప్రతి ఒక్కరికి Rythu bharosa డబ్బులు ప్రభుత్వం చెప్పినట్టుగానే చెప్పిన టైంకి విడుదల చేస్తుంది. అందరికీ ఖాతాల్లో పడడానికి కాస్త ఆలస్యం అవుతుంది. ఖాతాల్లో పడ్డ తర్వాత మీకు అందరికీ మెసేజ్లు అయితే వస్తాయి. ఏవైతే రుణమాఫీ మెసేజ్లు వచ్చాయో అదేవిధంగా మీకైతే రైతు భరోసాకు కూడా అయితే మెసేజ్ అయితే వస్తుంది. మెసేజ్ రాగానే కూడా మీరు ఒకసారి వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. కామెంట్ చేసి మీకు అమౌంట్ వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఎంత అమౌంట్ వచ్చింది కూడా కామెంట్ చేయండి. ఎన్ని ఎకరాలు పొలం ఉందని చెప్పి కామెంట్ చేస్తే మీకు అప్పుడు నేను స్పష్టత ఇస్తానమాట. మీకు ఎన్ని ఎకరాలు పడ్డది, ఇంకా మీకు అమౌంట్ పడే అవకాశాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని అందరికీ యూజ్ అయినట్టయితే ఒక లైక్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇంత పొద్దున్నే కష్టపడి కూడా వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు స్పష్టంగా తెలుస్తుంది అనమాట ఏ అప్డేట్ అయినా. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.